శరీరము కన్నా గొప్పది ఏది అంటే మనస్సు. శరీరము ఎంత బలంగా ఉన్నా, ఎంత ఆరోగ్యంగా ఉన్నా, మానసికంగా తగినటువంటి స్థైర్యం లేనివాడు, మానసికంగా ఉత్సాహాన్ని పుంజుకోలేనివాడు జీవితంలో ఏ కార్యక్రమాన్ని సంకల్పం చెయ్యలేడు, ఏ కార్యక్రమాన్ని సాధించలేడు. ప్రతి దానికి ముందు నిష్కారణంగా భయపడిపోతాడు. భయం అనేటటువంటిది మృత్యువుకి పర్యాయపదం. ఆ భయాన్ని విడిచిపెట్టి ముందు మానసికంగా ఎవరు ఉత్సాహంగా ఉన్నాడో వాడు సాధించలేనటువంటి కార్యక్రమం లోకంలో ఉండదు. అందుకే అసలు మనసు మంచి ధృతితోటి, ఉత్సాహంతో, ఏదైనా ఒక సంకల్పాన్ని సాధించాలనేటటువంటి ప్రయత్నంతో ఉండడం అత్యంత ప్రధానం. అయితే అదే సమయంలో ఏ కార్యాన్ని పడితే ఆ కార్యక్రమాన్ని ప్రారంభం చేయకూడదు. అది ధార్మికమైన కార్యక్రమమేనా, తను వెళుతున్నది ధార్మికమైన మార్గమేనా, తాను దాని వలన ఒక ప్రయోజనాన్ని ఈశ్వరానుగ్రహంగా పొందుతాడా? ఏ పని పడితే ఆ పని చేసి ఈశ్వరానుగ్రహానికి దూరంగా జరిగిపోకూడదు. చేసే పని వలన ఈశ్వర ప్రీతికి పాత్రుడు కావాలి. హనుమ జీవితాన్ని మీరు పరిశీలిస్తే ఆయన జీవితంలో ఆయనలో ఉన్నటువంటి ఒక అత్యద్భుతమైన విశేషమేమి అంటే, కొన్ని కోట్ల మంది ఏ పని చూసి భయపడిపోయి వంగిపోయి మనం చెయ్యలేమని చతికిల పడిపోతారో ఆ పని చెయ్యడానికి ఆయన సంకల్పం చేసి ధైర్యంతో నిలబడతారు. ఆ నిలబడినప్పుడు ఆయనకి మనసులో ఏ విధమైనటువంటి దిగులు కానీ, లేకపోతే ఇది నేను సాధించగలనా సాధించలేనా అన్న తొట్రుపాటు కానీ, ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ముందుకు వెళ్ళడమే తప్ప మళ్ళీ భయపడి వెనకడుగు వెయ్యడం కానీ ఆయన జీవితంలో కనపడవు. బహుశా నాయకుడు అన్నవాడికి ఉండవలసినటువంటి లక్షణాలలో అత్యంత ప్రధానమైనటువంటి లక్షణము ఏది ఉన్నదో అటువంటి లక్షణాన్ని హనుమ పొంది ఉన్నారు. ఎందరో బలపరాక్రమములు కలిగిన వారు ఉంటారు, కానీ అది దేనికి పనికొస్తోంది అన్నదాని వల్ల కీర్తి నిలబడుతుంది. మహాభారతంలో కర్ణుడు అపారమైనటువంటి బలపరాక్రమములు కలిగినవాడు. ఇంత బలపరాక్రమాలున్నా, ఇంత తేజస్సున్నా అటువంటి కర్ణుడు దుర్యోధనుడితో కలిసి ఉన్న కారణం చేత ఆయన కీర్తి శోభించలేదు సరికదా, దుష్టచతుష్టయంలో ఒకడై ఆయన ఏదీ సాధించలేకపోయాడు సరికదా, దానితో పాటుగా ఆయన మహాభారతంలో అంత సమర్థుడై, అంత దానాలు చేసేవాడు, అంత ధార్మికుడైనప్పటికీ కూడా అపకీర్తిని మూటకట్టుకున్నాడు. అందుకే మనకి తేజస్సు ఉండడం, మనకి శక్తి ఉండడం, మనకి బలం ఉండడం ఒకెత్తైతే, అటువంటి బలం, అటువంటి తేజస్సు, అటువంటి శక్తి దేని కొరకు ఉపయోగపడుతోంది, ఎటువంటి సంకల్పాలు చేసిన వాళ్లతో మనం కూడి ఉన్నాము అనేటటువంటిది కూడా అత్యంత ప్రధానం. కర్ణుడు దుర్యోధనుడితో కలిసినటువంటి కారణం చేత కర్ణుడి యొక్క బలపరాక్రమాలు ఏ విధమైనటువంటి కీర్తికి నోచుకోలేకపోయాయి. అదే బలపరాక్రమాలు బుద్ధి వైభవం కలిగినటువంటి హనుమ రామచంద్రమూర్తితో కలిసినటువంటి కారణం చేత ఎనలేని కీర్తి ప్రతిష్టల్ని పొందారు, శాశ్వతత్వాన్ని పొందారు, చిరంజీవిత్వాన్ని పొందారు. మీరు చూడండి, కిష్కింధకాండ దగ్గరికి వచ్చేటప్పటికి ramayanamలో సంపాతి చెప్పాడు, 100 యోజనముల లవణ సముద్రం ఉంది. ఈ 100 యోజనముల లవణ సముద్రాన్ని గడచి ఆవతల ఒడ్డుకి వెళ్ళగలిగితే కాంచనలంక ఉంది. కాంచనలంకలో సీతమ్మ రాక్షసుల చేత పరివేష్టితురాలై ఉన్నది. ఆ అమ్మ యొక్క దర్శనం చెయ్యాలి అంటే ఈ 100 యోజనముల సముద్రమును దాటి వెళ్ళాలి అన్నారు. అందరూ బయలుదేరారు. ఆ దక్షిణ సముద్రం యొక్క ఉత్తర తీరం దాకా వెళ్ళారు. అక్కడ వరకు ఉత్సాహం ఉంది. కానీ పెద్ద పెద్ద కెరటాలతో, పావులతో, తిమింగలాలతో, మొసళ్లతో, రాక్షసులతో నిండి ఉన్నటువంటి సముద్రాన్ని చూసేటప్పటికి కలత చెంది మిగిలిన వారెవ్వరూ కూడా మేము ఈ సముద్రాన్ని దాటి అవతలి ఒడ్డుకు వెళ్ళి సీతామాత దర్శనం చేసి తిరిగి రాగలమనేటటువంటి ధైర్యం లేదు అని జావకారి కూర్చుండిపోయారు. నేను బయలుదేరుతాను అని శాప విమోచనమైనటువంటి హనుమ ప్రతిజ్ఞ చేసి ఆ మహేంద్రగిరి మీద ఊంచుకుని నిలబడినప్పుడు ఆయన యొక్క స్థితిని మహర్షి ఒక అద్భుతమైనటువంటి శ్లోకంలో చెప్తారు. సవేగవాన్ వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో జగామలంకాం మనసా మనస్వి అంటారు. సుందరకాండకి కావలసినటువంటి పునాదినంతటినీ కూడా మహర్షి కిష్కింధకాండ చిట్ట చివరి శ్లోకంలో వేశారు. మిగిలిన వాళ్ళు ఈ సముద్రాన్ని దాటి కాంచనలంకకి వెళ్ళడమా, అన్ని కోట్ల మంది రాక్షసుల చేత పరివేష్టితుడై రక్షింపబడుతున్నటువంటి దుర్నిరీక్షుడైన రావణాసురుణ్ణి చూడ్డమా, ఆయనని కాదని ఇన్ని రక్షణలు దాటి సీతమ్మని దర్శనం చేయడమా, ఆవిడ క్షేమవార్త కనిపెట్టి వెనక్కి రావడమా, ఇది మన వల్ల అవుతుందా? సవేగవాన్ వేగ సమాహితాత్మ, ఆయన అపారమైనటువంటి వేగము కలిగిన వారు. ఆయనకి 100 యోజనముల సముద్రాన్ని దాటడం పెద్ద విశేషం కాదు. కానీ వేగం ఉండడం ఒకెత్తు, వేగమునందు అవధానము కలిగి ఉండడం ఒకెత్తు.
ఏదో వెళ్ళానంటే వెళ్ళడం కాదు, అలా మహోత్సాహం కీర్తిమతో అంటారు. ఒక కార్యాన్ని సాధించాలి అంటే దానికి ఒక నిర్దుష్టమైనటువంటి ప్రణాళిక ఉండాలి. నేను ఏం చెయ్యాలి, ఏం మాట్లాడాలి, ఏం చదవాలి, ఏం చెప్పాలి, ఏ కార్యం చేస్తుండండి ఆ కార్యం మీద ఒక ప్రణాళిక ఉండాలి. ఆ ప్రణాళికలో రెండు ఎప్పుడూ ఉండాలి. విహిత కర్మని ఆచరించాలి, చెయ్యవలసిన దానిని చెయ్యాలి, నిషిద్ధ కర్మని ధైర్యంగా భంజించాలి. ఏది చెయ్యకూడదని నీకు అనిపించిందో అది చెయ్యకుండా ఉండగలగాలి తప్ప వాళ్ళు అన్నారని చేసేసానండి, వీళ్ళు అన్నారని చేసేసానండి, మొహమాటానికి చేసేసానండి, అది చేస్తూ ఉండిపోవడంలో సమయం అయిపోయిందండి అంటే విహిత కర్మ నువ్వు చెయ్యవలసింది చెయ్యలేకపోతే నలుగురిలో నవ్వుల పాలైపోతావు. ఇవాళ సమాజంలో ఉన్నటువంటి చాలా అస్తవ్యస్తమైనటువంటి స్థితి ఏది అంటే, ఒక పనికని బయలుదేరుతాడు, ఏ పనికి బయలుదేరాడో ఆ పని మీద దృష్టి ఉండదు. మధ్యలో దృష్టిని ఆకర్షించేవి అనేకం కనపడతాయి. ఏవి దృష్టిని ఆకర్షిస్తున్నాయో దాని వైపుకు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయినటువంటి కారణం చేత తాను ఏ కార్యక్రమం మీద బయలుదేరాడో ఆ కార్యక్రమంలో శోభించడు. అలా ఉండకూడదు. దేనికని బయలుదేరాడో దాని మీద దృష్టి పెట్టి చెయ్యవలసింది చెయ్యాలి. తన దృష్టిని మనసుని ఆకర్షించినా తాను చెయ్యకూడనిది అన్నప్పుడు దాన్ని చెయ్యకుండా వదిలిపెట్టడంలో మనసులో స్థైర్యం ఉండాలి. అది వేగాన్ని నియంత్రించుకుని అధ్యవసాయంతో ఉండడం, అవధానంతో ఉండడం. నేను ఒక కారు ఎక్కి ఇక్కడికి వచ్చాననుకోండి, ఆ కారు 180 కిలోమీటర్ల వేగంతో కూడా వెళ్ళిపోతుందండి. మీరు ఇక్కడి నుంచి ఏదో 200 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇంకొక ఊరు చేరడానికి ఆ కారు కేవలం 1 గంట 20 నిమిషాల లోపల వెళ్ళిపోతుంది. ఎందుకంటే 180 కిలోమీటర్ల వేగంతో వెళుతుంది. అంటే నేను ఆ కారు ఎక్కి కూర్చున్న తరువాత వేగంతో వెళ్ళిపోతున్నటువంటి కారుకి అడ్డంగా ఎవరో ఒక వృద్ధురాలు అడ్డొచ్చిందనుకోండి, ఆ కారు వెంటనే బ్రేక్ వేస్తే ఆగాలి. అంతేకాని ఈ కారు వెళ్ళడానికి పనికొస్తుంది కానీ ఆగడానికి పనికిరాదండి. ఇది మధ్యలో ఇంకా ఏదో ఒక పరికరాన్ని నొక్కి ఆపడానికి అవకాశం లేదు అన్నారనుకోండి, అప్పుడు మీరెక్కిన వాహనం ప్రమాదానికి కారణమవుతుంది. వాహనము అంటే లక్ష్యమును చేరడానికి ఎంత వేగంతో వెళ్ళాలో అవసరమైనప్పుడు ఆ వేగమును నియంత్రించుకోవడానికి కావలసినటువంటి శక్తి కూడా ఉండాలి. ఇది బాహ్యమునందు ఆంతరమునందు కూడా అనుసంధానమవుతూ ఉండాలి. నిరంతరము తాను ఏ కార్యం మీద బయలుదేరాడో ఆ కార్యాన్ని మనసులో జ్ఞాపకానికి తెచ్చుకుంటూ ఆ కార్యమునందు మాత్రమే బుద్ధి పెట్టి దానికి అనుగుణమైనటువంటి కర్మలు చేస్తూ దానికి విరుద్ధమైనటువంటి కర్మలను విడిచిపెట్టగలగాలి.
చూడండి, ఒక విద్యార్థి ఉంటాడు, పాపం చదువుకోవాలనే అనుకుంటాడు, అతని తప్పు లేదు. కానీ చదువుకుందాం అనుకునే వేళటికి అతనికి ఏదో మనసుని ఆకర్షించినటువంటి విశేషం కనపడుతుంది ఎదురుగుండా. ఆ బుల్లితెర మీద దాన్ని చూస్తూ గంటల గంటలు గడిపేస్తాడు. ఇంకొక 5 నిమిషాలు, ఇంకొక 10 నిమిషాలు అనుకుంటూ గడుపుతాడు. చిట్ట చివరికి ఓడారో గెలిచారో అక్కడ ఒక ఆట జరుగుతోంది, ఆట పూర్తయిపోయింది. కానీ ఇతను వెనక్కి తిరిగి చూసుకునేటప్పటికీ అతను చదవవలసినటువంటి కాలం 4 గంటలు గడిచిపోయింది. 4 గంటల కాలం ఇక వెనక్కి రమ్మంటే రాదు. తనకి లక్ష్యశుద్ధి ఉన్న వేగమునందు ఊంచుకుని నిషిద్ధ కర్మని భంజించి విహిత కర్మ యందు నిలబడలేకపోతే అటువంటి వ్యక్తి జీవితంలో ఏదీ సాధించలేడు. హనుమకున్నటువంటి చాలా గొప్ప విశేషం ఏమిటంటే ఆయన ఏ పని మీద బయలుదేరు అన్నదాన్ని నిరంతరము మనసులో నిలబెట్టుకొని దానికి ప్రతిబంధకమైనది ఎంత ఆకర్షణీయమైనది కానివ్వండి, ఆయన దానికి లొంగరు, లొంగకుండా నిలబడతారు. అలా నిలబడగలగడం ఆయన మనసుకున్నటువంటి ప్రజ్ఞ. శరీరమునకు బలముంటే సరిపోదు, మనసుకి అటువంటి మంచి శిక్షణ ఉండాలి. అటువంటి మనసు ఎవరికి ఉన్నదో వాడు మాత్రమే జీవితంలో ఉన్నతమైనటువంటి శిఖరాల్ని అందుకోగలుగుతాడు. అందుకే సవేగవాన్వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత. ఆయన వానరుల యందు అపారమైనటువంటి బలపరాక్రమములు కలిగినటువంటి వారు. మనస్సు ఎంత శక్తివంతమైనదో శరీరము అంత శక్తివంతమైనది. అంత శక్తివంతమైన వారు హనుమ జీవితం మొత్తం మీద చాలా చాలా గొప్ప విశేషంగా మనకి కనపడేది. బహుశా ఏ శంకర భగవత్పాదుల వంటి మహాపురుషుల జీవితంలోనో తప్ప ఇటువంటి సన్నివేశం కనపడనిది. తన జీవితం మొత్తం మీద ఒక్కసారి కూడా కామమునకు ఆయన వశపడకుండా ఉండకుండా, వశపడకుండా నిలబడి తనని తాను నిగ్రహించుకుని అలా ఉండడం అసాధారణమైనటువంటి ప్రజ్ఞ. అందుచేతనే శరీరం ఎంత బలంగా ఉంటుందో ఆయన మనస్సు అంత గొప్పగా ఉంటుంది. అందుకే సవేగవాన్వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత. ఆయన శరీర బలం కేవలం బలంతో ఉండడానికి మాత్రమే కాదు, ఎవరు ధర్మ వ్యతిరేకులున్నారో, ఎవరు ధర్మమును పాడు చేస్తూ ఉంటారో అటువంటి వారిని ఎంతమందినైనా సరే మట్టు పెట్టడానికి ఆయన వెనకాడరు. అందుకే మీరు చూడండి, ramayanam లో ధర్మమూర్తి అయినటువంటి రామచంద్రమూర్తితో కలిశారు. అంతేకాదు, ఆయన ఎప్పుడైనా అవతార స్వీకారం చేస్తే అది కేవలము ధర్మమును నిలబెట్టడానికి మాత్రమే అవతార స్వీకారం చేస్తారు. స్వామి హనుమ ఒకప్పుడు సమర్థ రామదాసు గారిగా అవతార స్వీకారం చేశారు. ramayanam లో ధర్మమూర్తి అయినటువంటి రామచంద్రమూర్తితో కలిశారు.
అంతేకాదు, ఆయన ఎప్పుడైనా అవతార స్వీకారం చేస్తే అది కేవలము ధర్మమును నిలబెట్టడానికి మాత్రమే అవతార స్వీకారం చేస్తారు. స్వామి హనుమ ఒకప్పుడు సమర్థ రామదాసు గారిగా అవతార స్వీకారం చేశారు. ఆయన అవతార స్వీకారం చేసి వచ్చినది ఎందుకు అంటే లోకానికి ధర్మాన్ని అందించి శుభం చెయ్యడానికి. అందుకే హనుమ సమర్థ రామదాసు గారిగా వస్తే శ్రీరామ జయరామ జయ జయరామ అన్న త్రయోదశాక్షరి మహామంత్రాన్ని అందించారు. రుద్రాన్ని ఘనపాఠంగా చెప్తే శంకర అన్న నామం 13 మాటలు తిరుగుతుంది. శంకర అంటే శంకరోతీతి శంకర, లోకములకు శుభం చెయ్యడానికి వచ్చినటువంటి శంకరుడే స్వామి హనుమ. అందుకే ఏ 13 సార్లు రుద్రాన్ని ఘనపాఠంగా చెప్తే తిరుగుతుందో ఆ 13 అక్షరాలతో కూడుకున్నటువంటి త్రయోదశాక్షరి మహామంత్రాన్ని ప్రతిపాదించినటువంటి మహాపురుషులు సమర్థ రామదాస్ గారు. శివాజీకి గురువై ఆయన సనాతన ధర్మ సంరక్షణ కొరకు ఎనలేని సేవ చేశారు. హనుమ ఎప్పుడు అవతార స్వీకారం చేసినా అది ధర్మ పరిరక్షణ కొరకే ఉంటుంది. అందుకే హరిప్రవీర పరవీరహంత, ఆయన వంటి తేజోమూర్తి, ఆయన వంటి బలవంతుడు లోకమునందుండడు. ఆయనకి అన్ని వరాలు దేవతలందరూ ఇచ్చేసిన తరువాత బ్రహ్మగారు ఒక మాట చెప్పారు, అమిత్రాణం భయకరో మిత్రాణం అభయంకరః అన్నారు. హనుమని ప్రత్యేకంగా రక్షించమని ప్రార్థన చెయ్యక్కర్లేదు. ఎవరు ధర్మపక్షపాతంతో ఉంటారో, ఎవరు నిరంతరము ధర్మమును గురించి ఆలోచిస్తారో, ఎవరు ధర్మాన్ని ప్రచారం చేస్తారో, ఎవరు ధర్మమన్న మూడక్షరాలకి కట్టుబడి జీవితం చేస్తారో అటువంటి వారిని హనుమ నిరంతరం కాపాడుతుంటారు. అందుకే అమిత్రాణం భయకరో, ఎవరు ధర్మ వ్యతిరేకులై ఉంటారో అటువంటి వారికి పరమ భయంకరమైనటువంటి స్వరూపంతో కనపడి మర్దిస్తారు. అమిత్రాణం భయకరో మిత్రాణం అభయంకరః, ధర్మమునకు మిత్రులైనటువంటి వారు ఎవరుంటారో అటువంటి వారందరికీ కూడా ఆయన అభయంకరః, నీకు ఏ భయము లేదు, నేనున్నాను, నిన్ను కాపాడతాను అని చెప్పి స్వాంతన వచనములు పలికి ధర్మపక్షపాతులై ధర్మమును అనుష్ఠించేటటువంటి వారి వెనక ఉండి నిరంతరము కాపాడుతూ ఉంటారు. అందుకే హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో జగామలంకాం మనసా మనస్వి. ఇది ఒక వ్యక్తికి ఉండవలసినటువంటి లక్షణం. నాయకత్వ లక్షణాలంటే ఎలా ఉంటాయి అంటే శ్రీరామాయణంలో ఈ ఒక్క శ్లోకం నుంచి నేర్చుకోవచ్చు. ఆయన జగామలంకాం మనసా మనస్వి, మిగిలిన వాళ్ళు కొన్ని కోట్ల మంది లంకాపట్టణానికి మేం వెళ్ళలేమని చతికిల పడిపోతే ఒక్క హనుమ మాత్రం శరీరంతో లంకకి వెళ్ళడం తరువాతి మాట, తాను మాత్రం మనసా మనస్వి, మనసుతో ఆ 100 యోజనముల సముద్రాన్ని దాటి లంకాపట్టణానికి చేరిపోయారు. ఇది ధైర్యమున్నటువంటి వాడు, మనసులో మంచి సంకల్పం చెయ్యగలిగినటువంటి వాడు, మనసులో ఊంచుకోగలిగినటువంటి లక్షణం ఉన్నవాడు మాత్రమే చెయ్యగలిగినటువంటి పని. మిగిలిన వారు నిరుత్సాహంతో ఉన్నారు. ఆయన తరువాత శరీరంతో లంక చేరుతారు, కానీ మనసుతో లంక చేరిపోయారు ఆయన. అంటే ఒక కార్యాన్ని సాధించే ముందు అసలు మనిషి బరువుగా దాన్ని అనుభవించకూడదు. రేపు నేను పూజ చేస్తాను అనుకున్నారనుకోండి, పూజ చెయ్యడానికి కావలసినటువంటి ఉత్సాహం ఇవాల్టి నుంచే పుంజుకోవాలి. రేపు నేను పూజ చెయ్యాలి, సుప్రభాత పఠనం చెయ్యాలి, ఎప్పుడు తెల్లవారుతుందో, ఎప్పుడు లేస్తానో, ఎప్పుడు సుప్రభాతం చదువుతానో, ఎప్పుడు పూజ చేస్తానో, ఎప్పుడు అభిషేకం చేసుకుంటానో అని మనసు ఉవ్విళ్ళూరాలి. చేసేది రేపు, కానీ ఇవాళే మనసుతో ఆ కార్యక్రమాన్ని పరమ సంతోషంతో చెయ్యాలి. పరమ సంతోషంగా మనసుతో ముందు కార్యమును చెయ్యగలిగిన వాడెవరో వాడు తర్వాత శరీరంతో కార్యాన్ని సాధిస్తాడు. అసలు మనసు జవసత్వాలు ఉడికిపోయి భయంతో నిండిపోయిందనుకోండి, వాడు నిజంగా శరీరంతో అక్కడికి వెళ్ళినా వాడు సాధించగలిగినటువంటి కార్యమేమీ ఉండదు. అందుకే జగామలంకాం మనసా మనస్వి. అందుకే అందరూ గొప్ప గొప్ప నిర్ణయాలు జీవితంలో చేసుకోరు. మంచి నిర్ణయం అనేటటువంటిది ఒకటి చేసుకుని ఆ నిర్ణయాన్ని ప్రణాళికాబద్ధంగా అమలు చెయ్యడానికి కావలసినటువంటి సాత్వికమైనటువంటి ధృతిని అలవరుచుకున్న వాడెవడో వాడు అపారమైనటువంటి కీర్తి గణించి తరువాత కొన్ని కోట్ల మందికి దార్శనికుడై నిలబడతాడు. కనీసం 10 నిమిషాలు నా జీవితంలో తప్పకుండా నేను భగవన్నామాన్ని చెప్తాను అని నిర్ణయం చేసుకోవాలి అంటే దానికి లోపల చాలా ధైర్యం ఉండాలి. ఏమో చెయ్యగలనో చెయ్యలేనో, ఎందుకు ఇలా నడిచిపోతుంటే సరిపోదా అనుకున్నవాడు ఎప్పుడూ ఏదీ సాధించలేడు. నేను ఇది చేస్తాను జీవితంలో, ఇక నియమంగా పెట్టుకుని ప్రతిరోజు నేను ఇది చేస్తాను, 10 నిమిషాల సేపు ప్రతిరోజు నేను రామనామాన్ని వ్రాస్తాను, నేను ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతానో అంతకాలం ప్రతిరోజు 10 నిమిషములు రామనామ లేఖనమునందు కాలము గడవాలి. దాని వలన కోట్ల నామమే అవని, వందల నామమే అవని, 10 నిమిషాలు మాత్రం రామనామానికి పనికి రావాలి అని ఒక ధైర్యంతో నిర్ణయం తీసుకోవాలి. అంటే నేను ఇక పైన ఇలా ఆచరిస్తాను అనేటప్పుడు ఉత్సాహం ఉండొచ్చు, కానీ ఒక్క రోజు కూడా 10 నిమిషాలు రామనామం రాయకుండా గడిచిపోకుండా తనని తాను నియంత్రించుకుని ఆచరించాలి అంటే ఆ వ్యక్తికి క్రమశిక్షణ ఉండాలి. ముందు ఆ నిర్ణయం చేసుకోవడంలో ధైర్యం ఉండాలి. నా జీవితంలో ప్రతిరోజు 10 నిమిషములు ఈ కార్యమునకు నేను వెచ్చిస్తాను అన్న ధైర్యంతో కూడుకున్న నిర్ణయం చెయ్యాలి అంటే లోపల సాహసం ఉండాలి. నేను ఇది చేస్తానన్న నమ్మకం తన మీద తనకు ఉండాలి. ఏమో ఇవాళ అంటాను కానీ రేపు చేయగలనా చేయలేనా, ఏదైనా ముందు ఒక మంచి పని చెయ్యరా అనేటప్పటికీ ఎన్ని అవాంతరాలు చెప్తాడో. పడుకో కాసేపు అంటే ఏమీ అక్కర్లేదు, తిను అంటే కడుపు నిండా ఉన్నా ఏదో తింటూనే ఉంటాడు. నాబోటిగాడు, మీ వంటి పెద్దల గురించి నేను మాట్లాడటం లేదు, కానీ ఒక మంచి నిర్ణయం జీవితంలో చెయ్యాలి అంటే దానికి ముందు మనసు సుశిక్షితమయ్యి ఉండాలి. అందుకే సుందరకాండ ప్రారంభంలోనే హనుమ యొక్క మనస్సు ఎంత గొప్పదో చెప్పడానికి మహర్షి ఒక మాట అంటారు. తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పథమన్వేష్టుం చారణా చరితే పథి అంటారు. ఈయేష సంకల్పం చేశాడు ఆయన, మిగిలిన వాళ్ళెవ్వరూ చెయ్యలేదు, ఆయన ఒక్కడే సంకల్పం చేశాడు. అసలు ఆ సంకల్పం అన్నది మొట్టమొదట ప్రారంభమైందనుకోండి, ఒక ఆలోచన ప్రారంభమైందనుకోండి, అది తర్వాత నిర్ణయం అయిందనుకోండి, తర్వాత దాన్ని పాటించడం మొదలు పెట్టారనుకోండి, స్థిరంగా నిలబడగలిగారనుకోండి, అది జీవితానికి అభ్యున్నతినిస్తుంది. ఏది పోనీ ఏది రాని, ఇది మాత్రం నేను జీవితంలో అనుష్ఠిస్తాను. అది అధార్మికం కాకూడదు, ధార్మికమైన కార్యమై ఉండాలి. అందుకే రావణాసురుని చేత అపహరింపబడినటువంటి సీతమ్మ యొక్క జాడ కనిపెట్టడానికి దేవగాయకులైనటువంటి చారణలు ఏ మార్గంలో ప్రయాణం చేస్తారో అటువంటి మార్గంలో ప్రయాణం చేసి వెళ్ళి నేను సీతమ్మ యొక్క జాడ కనిపెడతానన్నారు. ఎవరు? హనుమ. ఆయన ఒక్కరే. అవతల కాంచనలంక, పరిపాలకుడు రావణాసురుడు, లంక కోట్ల మంది రాక్షసుల చేత రక్షింపబడుతోంది. వాళ్ళేం సామాన్యులు కారు. ఇంద్రుణ్ణి ఓడించినటువంటి ఇంద్రజిత్ దగ్గర నుంచి, కుంభకర్ణుడి దగ్గర నుంచి ఎందరో రాక్షసులు అక్కడ ఉన్నారు. అంత గొప్ప రాక్షసుల చేత నిరంతరము రక్షింపబడేటటువంటి లంకాపట్టణంలోకి ఒక్క వానరుడు ప్రవేశించి రాక్షసులకు కనపడకుండా లంకనంతటినీ శోధించి అవసరమైతే రావణాసురుడికి పాఠం చెప్పి అడ్డొచ్చిన రాక్షసుల్ని మర్దించి నేను సీతమ్మ జాడ కనిపెట్టడానికే వచ్చాను అని చెప్పి తిరిగి వస్తాను. ఈ మాట చెప్పాలి అంటే, ఇటువంటి సంకల్పం మనసులో చేసుకోవాలి అంటే అసలు మనసులో ముందు ఎంత ధైర్యం ఉండాలి. అది హనుమ యొక్క మనసు. అందుకే ఎవరు హనుమని ఉపాసన చేస్తారో వాళ్ళ మనసులో ఉన్నటువంటి పిరికితనం వదిలిపోయి అటువంటి వారి యందు కూడా అటువంటి ధైర్యం వస్తుంది. అందుకే ఇవాల్టి సమాజమునకు అత్యంత అవసరమైనది ఏది అంటే హనుమ యొక్క ఉపాసన. బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్ అంటారు. అజాడ్యం. అందులో ఆ శ్లోకంలో కొన్ని విశేషాలు వింటుంటే ఆశ్చర్యకరంగా ఉంటాయి. బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వం అంటారు. ధైర్యం అంటే భయం లేకుండా ఉండడం. మరి భయం లేకుండా ఉండడం ధైర్యం, రెండు మాటలేమిటి? ధైర్యం ఉంటే భయం లేదని గుర్తు. భయము లేదు, ధైర్యము ఉన్నది. ఏమిటి ఆ శ్లోకానికి అర్థం? హనుమ రెండూ ఇస్తారు అంటే ఏమిటి దానికి అన్వయం అంటే, ధైర్యం అన్న మాటకు అర్థం భయము లేకుండా ఉండుట అని కాదు. ధైర్యము అంటే మనసులో ఒక మంచి సంకల్పాన్ని చేసుకొనగలుగుట. చేసుకున్న సంకల్పానికి ఏది అడ్డొస్తుందో అది ఎంత ఆకర్షణీయంగా ఉన్నా దానిని విడిచిపెట్టుట. ఎంత కష్టమైనా సరే తన సంకల్పాన్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేసి ఆ మార్గములో ప్రయాణము చేయుట. ఈ రెండు ఉంటే ధైర్యశాలి అంటారు. కాబట్టి హనుమని ఉపాసన చేసినటువంటి వాడికి అటువంటి ధైర్యం కలుగుతుంది. బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వం, నిర్భయత్వం కలుగుతుంది. నిర్భయత్వం అంటే భయం లేకుండా ఉండడం. ఆ భీతి చెందకుండా ఉండడం అనేటటువంటి లక్షణం దేనివల్ల కలుగుతుంది అంటే, అదిగో కేవలంగా మహానుభావుడైనటువంటి హనుమ యొక్క ఉపాసన చేసినటువంటి వాళ్ళకి కలుగుతుంది. అంతేకాదు, అజాడ్యం. ఈ శరీరానికి ఒక విచిత్రమైనటువంటి పేరుంది వేదాంతంలో, దీన్ని చిజ్జడ గ్రంథి అంటారు. ఇందులో చైతన్యం ఉంటుంది. చైతన్యం ఉంది కాబట్టి ఇది ప్రతిస్పందిస్తుంది. నేను మీతో ఒక మాట మాట్లాడుతున్నాను అనుకోండి, ఓ ఆయన చెప్పిన దాంట్లో ఈ మాట నచ్చింది కాబట్టి దీన్ని రేపటి నుంచి నేను అమలులో పెడతాను అనుకున్నారనుకోండి, మీరు ప్రతిస్పందిస్తున్నారు అని గుర్తు. మనిషి ఎలా ఉండాలి అంటే నిరంతరము ఎక్కడ ఏ మంచి వినపడనివ్వండి, కనపడనివ్వండి, తన జీవితంలోకి అనుసంధానం చేసుకోగలగాలి.